धर्मांतरण करने वालों की माँ चौदह सालों की।
మత మార్పిడి చేసే వాళ్ళకు వాళ్ళ అమ్మతో అంట.
यहाँ क्यों आया था?
शांत रहो।
यहाँ क्यों आया था? हाँ?
जोर से बोलना, जोर से बोलना।
यहाँ क्यों आया था? रोक। मारेगा तो पूरा मार डाल, नहीं तो मारना मत। बोल डबल बोल। मारेगा तो पूरा मार डाल, नहीं तो मारना मत।
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరు ఇందాక ఒక చిన్న క్లిప్ చూశారు. చంపేస్తే చంపేయండి అని చెప్తున్నాడు అతను. అతను ఎవరో కాదు, ఒక క్రైస్తవుడు. సువార్త పరిచర్యలో మధ్యప్రదేశ్లో ఒక గ్రామంలో వాళ్ళందరూ కూడి ప్రార్థన చేస్తున్న సమయంలో ఒక మతానికి సంబంధించిన ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన కొంతమంది వచ్చి ఇక్కడ మత మార్పిడి జరుగుతుందని వాళ్ళను కొట్టడం జరిగింది. అప్పజెప్పడము ఒకటైతే కొట్టడము మరొక ఎత్తు. అప్పజెప్తున్నాము, మత మార్పిడి ఆపుతున్నాము అని చెప్పి కొడుతూ తన్నుతూ మత మార్పిడి ఆపుతున్నామని పోలీసు వాళ్ళను పిలిచి పోలీసు వాళ్ళ ముందే వీళ్ళను కొట్టడము, ఇది ఎంతవరకు కరెక్ట్?
यहाँ क्यों आया था?
शांत रहो।
यहाँ क्यों आया था? हाँ?
जोर से बोलना, जोर से बोलना।
यहाँ क्यों आया था? रोक। मारेगा तो पूरा मार डाल, नहीं तो मारना मत। बोल डबल बोल। क्या करूँ तेरे साथ? हाँ?
रिटर्न रिटर्न एक
क्या करूँ? पेंट छोड़ तेरी। मारेगा तो पूरा मार डाल, नहीं तो मारेगा। हाँ बहुत बढ़िया। नाम बता।
भाई साहब इधर
चुप बैठ। नाम बता।
ये क्या है?
ये क्या है?
बोनो।
गोना सिंह। पूरा नाम बोल। हाँ?
जोर से बोल।
कहाँ रहता है बेटा? हिवरा। यहाँ क्यों आया था? हाँ? मेहमान। यहाँ क्यों आया था?
आधी रात को मेहमान है।
यहाँ क्यों आया था दस बजे? हाँ?
बंद हो गया, वीडियो बंद हो गया।
अरे घर किसका है? ये जिसके घर में चल रहा काम।
ये कहाँ है?
दो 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 बच्चे दो उनको।
नाम है तुम्हारा?
हाँ जब तक
नाम क्या है?
बिलासिया बिलासिया
हाँ? जाति है?
जाते डुडवे डुडवे बारेले फिर
हाँ? धर्म? धर्म बारह है क्या तेरा? धर्म भी नहीं पता तेरे को।
बारेले लिखते ना हमारे समाज में।
साले हिंदू है मादर।
यहाँ यहाँ क्या तो बट यहाँ क्या करने आया था?
और देख हमको, हम रोज हमेशा आके बैठते उठते हैं, हमारा गांव का है।
कितने दिनों से?
हम बहुत साल से बैठ रहे हैं यहाँ, बैठना यहाँ ये मेरा मकान भी है मसांटी के पास में।
तेरा मकान कहाँ है? हैदरपुर में।
हाँ
रूम में बंद करो।
रोज आता है यहाँ दस बजे?
हाँ हमेशा आता हूँ मैं। नहीं दस बजे नहीं, आज टाइम हो गया हमको, नहीं तो मैं हमेशा आता रहता, बैठता उठता था।
हमेशा आता है। कितने दिन चल रहा है यहाँ धर्मांतरण का काम?
नहीं धर्मांतर काम का नहीं है भाई, हम धर्मांतर नहीं करते ना किसी का।
तू कुछ नहीं करता। तू बेटा पागल भाई को सुधारने।
అప్పచెప్పడంలో వాళ్ళను మాబ్ లించింగ్, మాబ్ లించింగ్ అంటే గుంపు కూడి కొట్టడం, అంటే దీని మీద ఎక్కువ కేసెస్ కావు. వీళ్ళ ఆలోచన అదే, ఒక వ్యక్తిని కొట్టడానికి సుమారు యాభై నుండి వంద మంది వరకు వచ్చి వాళ్ళని కొట్టి ఎవరు కొట్టారో మాకు తెలీదు, గుంపుల్లో తొకేసలాటలో చనిపోయారు అని చెప్పే వాళ్ళు కూడా ఇలాంటి సమాజంలో ఇంకా ఉన్నారు. వీళ్ళు హ్యాపీగా బ్రతుకుతున్నారు, తిరుగుతున్నారు, వీళ్ళకు భయం భక్తి లేకుండా వీళ్ళు జీవిస్తున్నారు. ఒక ముసలివాడిని ఎలా కొడుతున్నారో మీరు చూడండి. ఇక్కడ ఒక యవనస్తుడిని కొడుతున్న సమయంలో అతను ఏమంటున్నాడంటే ఇంత ధైర్యంగా చెప్తున్న మాట ఏంటి తెలుసా? కొడితే కొట్టేయండి, చంపితే చంపేసేయండి అని ఎంత భయపడకుండా చెప్తున్నారు. వెనకలికి వెళ్ళి వాడు కొడతా ఉన్నాడు. ఈ ఇలాంటి వీడియోస్ మీ ముందు పదే పదే ఎందుకు తీసుకొని వస్తున్నానంటే కాస్త మనమందరం మేల్కుంటామని. ఇంకా నిద్రపోతున్న క్రైస్తవులు ఉన్నారు, డబ్బులంటే పడి పడి చచ్చే క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళకు దేవుడి కన్నా ఎక్కువ డబ్బులు ఇంపార్టెంట్. దేవుడైనా వద్దంటారేమో కానీ డబ్బుని మాత్రము దేవుడి కన్నా గొప్పగా భావించే క్రైస్తవులు ఉన్నారు, ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. దేవుడినైనా వదులుకుంటారు, డబ్బుని మాత్రం వదులుకోరు. నిద్రపోతున్న దరిద్రమైన క్రైస్తవులు, డబ్బు అంటే చాలండి వాళ్ళకు. వాళ్ళకు ఎవరితో సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు. అవసరమైతే అన్యుల్లాగా జీవిస్తూ అయినా బతుకుతారేమో కానీ దేవుని దగ్గర మాత్రం వీళ్ళు రారు. ఎందుకంటే వీళ్ళకు కేవలము డబ్బే ముఖ్యము. ఎంత ధైర్యంగా నిలబడ్డారు, వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్, లాస్ట్ లో ఒక నినాదం అనేది జరుగుతుంది. ఏమంటున్నారు తెలుసా? ఆ నినాదంలో
धर्मांतरण करने वालों की
माँ चौदह सालों के,
धर्मांतरण करने वालों की।
माँ चौदह सालों।
చాలా పెద్ద బూతు అది, కానీ నేను చాలా సింపుల్ లాంగ్వేజ్ లో చెప్తాను, ఎవరికి హర్ట్ కానియకుండా, ఓకేనా? ధర్మాంతరం కర్నే వాలోంకో, ఓకేనా? అంటే మత మార్పిడి చేసే వాళ్ళకు వాళ్ళ అమ్మతో అంట అది చెయ్యాలి అని వీళ్ళు నినాదం చేస్తున్నారు. అర్థమవుతుందా? మత మార్పిడి చేసే వాళ్ళు వాళ్ళ అమ్మతో చెడు పని చెయ్యాలి అని చెప్పి నినాదాలు చేస్తా ఉంటే పోలీస్ వాళ్ళు వీళ్ళకు కాపుదల. ఎవరి భయం ఉంది వీళ్ళకు? మెజారిటీయన్స్ అని ధీమా చూపెడుతున్నారా? మాకు ఎవ్వడు ఏం చేయలేడని అనుకుంటున్నారా? ఒకటి గుర్తు పెట్టుకోండి, వీళ్ళందరూ ఈరోజు బాధితులు, వీళ్ళందరూ వీళ్ళపైన ఈరోజు చేయలేపుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో వీళ్ళందరూ క్రీస్తు కాళ్ళ దగ్గర పడతారు. దేవుని భయం ఏంటిదో వీళ్ళందరికీ తెలియబోతుంది. ఒక వర్గమే మేమే మేమే కరెక్ట్, మా తప్ప ఎవ్వరు కరెక్ట్ కారు అని చెప్పి పదే పదే ప్రజలను ఈ విధంగా డామినేట్ చేస్తూ, వాళ్ళను తంతూ, వాళ్ళను కొడుతూ పోలీస్ వాళ్ళ సమక్షంలో ఇంత భయంకరంగా చేస్తున్నారు అని అంటే అక్కడ ప్రజలు ఎంత దారుణంగా జీవిస్తున్నారో, క్రైస్తవులు పాపం ఎంత బాధతో బతుకుతున్నారో మీరు ఊహించుకోండి.